మోడీ గారు పేద ఇంట్లో పుట్టిన బిడ్డ ఆయన పది మంది ఇంగ్లండ్ లో అంట్లు తోమితే గాని ఆ కుటుంబాన్ని పోషించలేకపోయిన తల్లి వాడి నాన్న రైల్వే ప్లాట్ఫామ్ లో సందర్భంలో కప్పులు అందించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు అందుకని అలాంటి పేదింట్ల పుట్టిన బిడ్డ కాబట్టి ఇవాళ నా దేశంలో సొంత ఇంటి కల నెరవేర్చాలని పేదలకు అని చెప్పి భావించి ఇవాళ దేశంలో నాలుగు కోట్ల పేదవాళ్లకు ఇండ్లు కట్టించి ఇచ్చినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు ఇక్కడ మాత్రం మోడీ ఏంది గీడి ఏంది నేనే అందరికంటే పెద్ద నా రాష్ట్రంలో డబ్బుకు లేదు నేనే డబుల్ బెడ్ కట్టిస్తా ఐదు లక్షల యాభై వేల రూపాయలతో కట్టిస్తా ఏడున్నర లక్షల రూపాయలతో కట్టిస్తా ప్రగల్భాలు పలికిన కేసీఆర్ కేంద్ర ప్రభుత్వం రెండున్నర లక్షల ఇల్లు కూడా కట్టకుండా పేదల ఆశల మీద నిల్లిచరిన వ్యక్తి పేదల కళలో మట్టి కొట్టిన వ్యక్తి కేసీఆర్ అందువల్ల నరేంద్ర మోడీ గారు కొత్త నిర్ణయం తీసుకోండి ఏ రాష్ట్రంలో అయితే కేంద్ర ప్రభుత్వ స్ఫూర్తిని అర్థం చేసుకోకుండా కేంద్ర ప్రభుత్వ పథకాలు అమలు చేయకపోతే నేరుగా కేంద్ర ప్రభుత్వం ఆ పనిచేస్తా అని చెప్పి నిర్ణయం తీసుకుని రేపు తెలంగాణలో ఈ ప్రభుత్వం సహకరించకపోతే తప్పకుండా గరీబులందరికీ నేరుగా కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా ఇల్లు కట్టించి ఇస్తా అని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నా లెక్క లేక ఇల్లు రావాలంటే కాంగ్రెస్ పోవాలంట కదా అనే పరిస్థితి రాకుండా తప్పకుండా పనిచేస్తుంది రెండవది ఈ రాష్ట్రంలో పేద వాళ్లకు బ్యాంక్ అకౌంట్ ఉండకపోయేది ఎల్ఐసి పాలసీలు ఉండకపోయేది హెల్త్ కార్డులు అయితే వాళ్ళకి మొన్ననే మోడీ గారు ఒక స్కీమ్ ప్రవేశపెట్టిండు డెబ్బై సంవత్సరాల పైబడి ఉన్న వాళ్లకు అనేక రకాల ఆరోగ్య సమస్యలు వచ్చే ఆస్కారం ఉంటుంది కాబట్టి అలాంటి పెద్ద మనుషుల్ని కుటుంబాలు పోషించలేకపోతున్నాయి వాళ్ళు పెద్ద రోజు కాటికి దగ్గర చచ్చిపోతా ఉన్నారు అలాంటి పేదలను కాపాడుకోవాలి కాపాడుకోవాలని చెప్పి ఐదు లక్షల వరకు ఉచిత వైద్యాన్ని అందిస్తామని చెప్పి మోడీ గారు మనల్ని ప్రకటించారు కాబట్టి తప్పకుండా దాన్ని కూడా అందిస్తామని చెప్పి మనం తెలుసు మూడవది ఒకనాడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు రెండు కిలో బియ్యం ప్రవేశపెట్టిన పేదల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది కానీ ఈ దఫా ఎప్పుడైతే దేశంలో కరోనా వచ్చి చాలా మంది పేదోళ్ళు తిండికి కూడా కష్టమైందో లెక్కల కష్టం మీద బాగు బతికే వాళ్ళు వస్తుందో వాళ్ళు చితికిపోయిండు పాపం అప్పుల పాలైన వాళ్ళని చెప్పి భావించి కనీసం కడుపు నిండా అన్నం పెట్టాలన్నటువంటి సంకల్పం భాగంగా ఐదు సంవత్సరాల నుంచి మనిషికి ఐదు కిలోల చొప్పున ఈ దేశంలో ఎనభై కోట్ల మందికి బియ్యం ఇచ్చి కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు వాటితో ఆపలే ఆయన ఇంకొక ఐదు ఇంకొక ఐదేళ్ల వరకు కూడా మళ్ళీ ఇదే ఐదు కిలోల బియ్యాన్ని కొనసాగిస్తాను కూడా చెప్పిండు వాటిని అందిస్తామని చెప్పి మనం చేస్తాం నాలుగవది ఇవాళ కేంద్ర ప్రభుత్వ పరంగా వరకు పది లక్షల రూపాయల వరకే ఉండే రేపు ఇరవై లక్షల రూపాయల వరకు పేదవాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడానికి కుటుంబాన్ని పోషించుకోవడానికి బ్యాంకులలో మన ఇల్లు గాని భూములు గాని కుదుపెట్టే అక్కరు లేకుండా వితౌట్ సెక్యూరిటీ ఇవాళ ఆ రుణాలు ఇచ్చే పథకానికి తెరలేపినాం తప్పకుండా వాటిని మేమే నిలబడి ప్రజలకు ఆ రుణాలు ఇప్పిస్తామని చెప్పి మీకు మనం చేస్తాం అంతేకాదు విశ్వకర్మ స్కీమ్ కింద పది ఏడు వృత్తులలో పనిచేసే వాళ్ళకు ఇప్పటికే లక్ష రూపాయల నుంచి వెళ్ళి ఐదు లక్షల రూపాయల వరకు పది లక్షల రూపాయలకు రుణ స్కీమ్ పెట్టినాం మన ఎన్నికలు కాబట్టి వాటి పొందలేకపోయినాం కానీ తప్పకుండా ఎన్నికల తర్వాత వాటి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా ప్రజలకు తోడుగా ఉండి ఆ స్కీమ్ పూర్తిగా అమలు చేయించే దానికోసం ఓటు వేయమని చెప్పి మేము కోరుతాను ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్